CARE mains marathon current affairs reverse engineering మోడల్లో చదువుతున్నాం. కరెంట్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ నుంచి మేము ఇస్తున్నటువంటి ఈ డైలీ మెయిన్స్ మ్యారథాన్ ఆధారంగా మీరు ప్రశ్నలు సమాధానాలు ఎలా రాయాలో నేర్చుకోబోతున్నారు. ఇది యూపీఎస్సీ స్టాండర్డ్లో. ప్రస్తుతం మనం డిజిటల్ నియంత్రణ, దానికి సంబంధించిన చర్యలు, అంటే should commercial speech and digital platforms be regulated, critically discuss in the light of recent Supreme Court observations, considering existing legal frameworks, constitutional principles, challenges for individual dignity, risks of censorship, suggest safeguards for future regulations. ఇది యూపీఎస్సీ స్టాండర్డ్లో ఒకవేళ క్వశ్చన్ మనం ఎలా చర్చిస్తాం అన్నప్పుడు ఇలాంటి ప్రశ్నలు మనకు అడగడానికి అవకాశం ఉండొచ్చు. మరి ఈ ప్రశ్నను మనం అర్థం చేసుకోవడం చాలా కీలకం కదా. మెయిన్ థీమ్ ఏంటి ఈ క్వశ్చన్లో? మెయిన్ థీమ్, కమర్షియల్గా ఏవైనా ప్రకటనలు వెలువడుతుంటే వాటిని మనం నియంత్రించగలమా? వాటి వల్ల జరుగుతున్న అనర్థాలు ఉన్నప్పుడు వాటిని నియంత్రించడం సాధ్యమేనా రాజ్యాంగ పరిధిలో అని అడుగుతున్నారు. ఇది మెయిన్ థీమ్. మరి ఇందులో ఉన్న ముఖ్యమైన పదాలు ఒక 8 ఉన్నాయి ప్రశ్నలో. ఈ 8ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మనకి అసలు కంప్లీట్ క్వశ్చన్ అర్థమవుతుంది. మొదటి అంశం డిజిటల్ ప్లాట్ఫామ్స్, రెండవది వాణిజ్య ప్రసంగం అంటే Commercial Speech, మూడవ అంశం ఆ ప్రశ్నను మీరు డీకోడ్ చేసి చూస్తే సుప్రీంకోర్టు అబ్జర్వేషన్స్, అంటే సుప్రీంకోర్టు గతంలో ఏవైనా అభిప్రాయాలు వ్యక్తం చేసిందా, ఇప్పుడు ఏమైనా వ్యక్తం చేసిందా, సుప్రీంకోర్టు అబ్జర్వేషన్స్ మూడోది. నాలుగవది రాజ్యాంగ సూత్రాలు అంటే Constitutional Principles ఏమున్నాయి. తర్వాత Individual Dignity అని మనకి ప్రశ్నలో ఇచ్చారు. ఆ తర్వాత Risks of censorship అని కూడా ప్రశ్నలో మెన్షన్ చేయడం జరిగింది. సెన్సార్షిప్ అంటే ఏంటో కూడా మనకు తెలిసి ఉండాలి, దాని ప్రమాదాలు ఏమైనా ఉంటాయా సెన్సార్షిప్ చేయడం వల్ల, అది కూడా తెలిసి ఉండాలి. తర్వాత safeguards for future regulations, భవిష్యత్తులో ఇలాంటి రెగ్యులేషన్స్ తీసుకొస్తే ఏమేమి రక్షణ చర్యలు చేపట్టాలి, ఇది ఒక కీవర్డ్. తర్వాత భారత న్యాయ వ్యవస్థ పాత్ర ఎలా ఉండబోతుంది ఇలాంటి సెన్సార్షిప్ తీసుకొస్తే, role of judiciary, this is eighth keyword. గతంలో వచ్చిన యూపీఎస్సీ ప్రశ్న ఆధారంగా ఈ ప్రశ్న మేము రూపొందించాం కరెంట్ అఫైర్స్ నుంచి. గత ప్రశ్న ఎలా ఉంది? Examine the scope of fundamental rights in the light of the latest judgments of the Supreme Court on the right to privacy. 2017లో అడిగారు కరెక్ట్గా. దీన్ని మనం తెలుగులో అనువదించి చూస్తే, గోప్యత అనే హక్కు పైన సుప్రీంకోర్టు తాజా తీర్పును దృష్టిలో పెట్టుకొని ప్రాథమిక హక్కుల్ని మనం పరిశీలించాలి. ఇది 2017లో అడిగిన ప్రశ్న. ఇంగ్లీష్లో నేను ఇంతకుముందు చెప్పింది తెలుగులోకి మీకు అనువదించాను. ఈ ప్రశ్న ముఖ్యంగా గోప్యత అనే ప్రాథమిక హక్కుపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, దాని పరిధిని విశ్లేషించమని అడుగుతుంది మనం. ఇక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ ఆర్టికల్ 19 చర్చించాల్సిన అవసరం ఏర్పడచ్చు. దాని తర్వాత వాణిజ్య ప్రకటనలు, దాన్ని సుప్రీంకోర్టు ఏ విధంగా స్వీకరించింది, ఏ విధమైన అభిప్రాయాలను వెలిబుచ్చింది, ఇది మనం విశ్లేషించాల్సినటువంటి అంశం కదా. సో మనం ఇంట్రడక్షన్ ఎలా రాయొచ్చు, especially in this digital era. మనం ఇంట్రడక్షన్ని అక్కడ కీ వర్డ్స్ని యూజ్ చేస్తూ రాస్తే ఇంకా బాగుండొచ్చు. చూడండి క్వశ్చన్లో ఇచ్చినవి అంటే, నేటి డిజిటల్ యుగంలో ఆన్లైన్ వాణిజ్య ప్రకటనలు అసలు నియంత్రించాలా వద్దా అనే అంశం చర్చనీయాంశంగా మారింది.
కాబట్టి supreme court social media influencers చేసే అభ్యంతరకరమైనటువంటి విషయాలను లేదా సమాచారాన్ని పరిష్కరించే మార్గదర్శకాలు అవసరమని సూచించింది. ఇటీవల ఇలా సూచించింది అని చెబితే అది కాంటెంపరీ రెలవెన్స్తో ఇచ్చిన ఇంట్రడక్షన్ అవుతుంది. పైగా సుప్రీంకోర్టుని ఉదాహరిస్తున్నాం మనం. That is contextual sensitivity. ఇలాగే రాజ్యాంగాన్ని ఉదాహరిస్తూ పౌరులకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. ఈ రెండింటి మధ్య సమతుల్యతను పాటిస్తూ మనం ఎలా దీన్ని పరిష్కరించగలమో చర్చించాల్సినటువంటి అవసరం ఉంటుంది అనే కోణంలో మన ఇంట్రడక్షన్ అర్థం చేసుకునేలాగా ఉండాలి. ఇంకా చట్టాలు దాని లోపాలు అని మెయిన్ హెడ్డింగ్గా మనం మెయిన్ బాడీలో తీసుకోవచ్చు. అంటే భారతదేశంలో ఇప్పటికే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ఉంది 2000, అంటే మనం 2000లో పాస్ చేసిన యాక్ట్ గురించి. 2023లో భారత న్యాయ సంహిత వంటి చట్టాలు వచ్చాయి. ఈ చట్టాల ద్వారా అభ్యంతరకరంగా ఏదైనా సోషల్ మీడియా సమాచారం ఉన్నా తొలగించే హక్కు, అధికారం మనకి కోర్టులకి ఉండొచ్చు. కొంతమంది అధికారులకు కూడా కొన్ని సందర్భాల్లో వర్తిస్తూ ఉంది కదా. వీటిని మనం ఉదాహరించవచ్చు మెయిన్ బాడీలో ప్రస్తుతం ఉన్నటువంటి చట్టాలు. ఆ విధంగా కాకపోతే ఈ ప్రక్రియలో పారదర్శకత లోపించడం, కొన్ని సందర్భాల్లో ఏకపక్షమైనటువంటి నిర్ణయాలు జరిగే ఒక ప్రమాదం ఉంటుంది అని మనం ఒక కౌంటర్ పర్స్పెక్టివ్ కూడా ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. కాబట్టి నిపుణుల ఆధ్వర్యంలో నూతన నియమాల అవసరమని, నియమాల రూపకల్పన కూడా అవసరమని కొంతమంది భావిస్తున్నారు. ఇది మనం గమనించాలి. ఆ తర్వాత రాజ్యాంగ సూత్రాలు ఎలా ఉన్నాయి, తర్వాత అలానే వ్యక్తిగత గౌరవం. రాజ్యాంగంలోనే ఆర్టికల్ 19(1)(a) మనం ముందు చట్టాలు చూసాం, ఇప్పుడు రాజ్యాంగం చూస్తున్నాం. ఆర్టికల్ 19 క్లాజ్ 1Aలో మనకు ఉంది కదా మన right to freedom of speech and expression. అందులో ఉన్నటువంటి సహేతుకమైనటువంటి నిబంధనలు ఆర్టికల్ 19 క్లాజ్ 2లో కూడా వస్తుంటుంది. అయినప్పటికీ ఈ 19 క్లాజ్ 1A మనకి తొలగించడం వలన వ్యక్తిగత గౌరవం భంగంగా వాటిల్లే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ ఆంక్షల జాబితాలో మనం కూడా చేరడం వలన ఆ పదాన్ని చాలా నిర్వచించడం కూడా చాలా కష్టమయ్యే పరిస్థితి. అంటే మనం ఇలా నియమాలు రూపొందించి ఈ రాజ్యాంగంలో పొందుపరిచినట్టు ఆర్టికల్ 1Aకి ఆంక్షలు విధించచ్చా, ఏ రకమైన నియమాలు ఏ పరిధిలో ఎంతవరకు ఉండాలి, వాటిని ఆర్బిట్రరీగా వేగ్గా ఇంప్లిమెంట్ చేస్తే ప్రమాదం ఎలా ఉంటుంది, ఇది మనం గమనించాలి. దీన్ని నియంత్రించడం వల్ల కలిగే ప్రమాదాలు కూడా ఏంటో మనం అర్థం చేసుకోవాలి రాజ్యాంగం అయిన తర్వాత. అంటే నియంత్రించే కళాకారులు కానీ వ్యంగ్య రచయితలు కానీ వారి స్వేచ్ఛను అణచివేసే ప్రమాదం ఉంటుంది. ఇలాంటి నియమాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే గొంతులను కూడా అణచివేసే ప్రమాదం ఉండొచ్చు. అంతేకాదు, వాణిజ్య ప్రసంగాలు ఆర్టికల్ 19 క్లాజ్ 1A పరిధిలోకి ఖచ్చితంగా వస్తాయి. అవి ఖచ్చితంగా రక్షించబడాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఎందుకంటే ఇది సమాచారాన్ని అందిస్తుంది. అలానే కేవలం లాభం కోసం పనిచేస్తేనే, మనం లాభం కోసం పనిచేస్తున్నారనే నెపంతో కూడా నియంత్రించడానికి అవకాశం లేకపోవచ్చు. ఎందుకంటే ధనార్జన వారి హక్కుగా కూడా మనం పరిగణించాల్సినటువంటి అవసరం ఏర్పడవచ్చు. అలానే భవిష్యత్తులో నియంత్రణకు కొన్ని భద్రతలు మన అవసరం. అంటే ఇలాంటి రెగ్యులేషన్స్ తీసుకొస్తే మరి ప్రొటెక్షన్ కావాలి, సేఫ్ గార్డ్ కావాలి. ఎవరి నుంచి? రాజ్యం నుంచి. భవిష్యత్తులో ఇలాంటి నియమాలు ఏదైనా రాజ్య పరిధిలో తీసుకొస్తే లేదా ప్రభుత్వ పరిధిలో తీసుకొస్తే అవి చాలా పారదర్శకంగా రూపొందించాలి. అలానే ఆన్లైన్ కంటెంట్కి సంబంధించిన సృష్టికర్తలు కానీ, సాంకేతిక నిపుణులు, సామాన్య ప్రజల అభిప్రాయాలను మనం పరిశీలించాలి. అలాగే ఏదైనా ఒక కంటెంట్ సోషల్ మీడియాలో అప్లోడ్ అయినప్పుడు దాన్ని తొలగించాల్సిన పరిస్థితి వస్తే దానిపైన అపీల్ చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉండాలి. అలా IT చట్టంలో సెక్షన్ 69A కింద ఉన్నటువంటి ఈ కంటెంట్ తొలగింపు ప్రక్రియలో చాలా లోపాలు ఉంటున్నాయి. వాటిని సరిదిద్దాల్సినటువంటి అవసరం ఉంటుంది అని మనం మెన్షన్ చేయాలి. ఈ క్రమంలో మనం ఈ ఫ్లో తీసుకెళ్తూ చివరిగా ముగింపులో డిజిటల్ ప్లాట్ఫామ్పై వాణిజ్య ప్రసంగాన్ని నియంత్రించడం అనేది చాలా కీలకమైన అంశమే, అది కాదనలేము. సుప్రీంకోర్టు సూచనలు కూడా సదుద్దేశంతోనే మనం గమనించాలి. అదే పద్ధతిలో ప్రాథమిక హక్కులను కూడా గౌరవించేలాగా మనం నియమాలను సమతుల్యం చేసుకోగలగాలి. ఇప్పటికే ఉన్న చట్టాలను మరింత మెరుగుపరచడం, పారదర్శకత, అపీళ్ల అవకాశం వంటి రక్షణలతో కొన్ని నియమాలను కూడా బలపరచాల్సినటువంటి అవసరం ఉంటుంది అని మనం చివరిగా కంక్లూడ్ చేయొచ్చు. This is what the mains marathon. Just 5 నిమిషాల్లో మనం ఒక quality mains answer with relevant keywords రాయడానికి ఈ మెయిన్స్ మ్యారథాన్ అవకాశం కల్పిస్తుంది. All the very best.